Hello, welcome to my channel. ఈరోజు YSRCP పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళు ఏదైనా సరే ఒక కార్యక్రమం చేసి ప్రజల్లోనే సానుకూలత తెచ్చుకున్నారు అనుకునే సమయంలోనే YSRCP నాయకులు కొంతమంది చేసిన పనుల వల్ల మరంత ఎక్కువ వ్యతిరేకతని పొందడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనం కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో మనందరం చూసాం, విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీకి దాదాపు 54 ఎకరాలని ఇవ్వడం జరిగింది. దీని మీద ఇటు YSRCP, సిపిఐ, సిపిఎం వీళ్ళందరూ చాలా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేశారు. ఇది ప్రజలకు సంబంధించిన సమస్య కాబట్టి దీని మీద ప్రజల్లో కూడా YSRCP మీద కొంతవరకు సానుకూలత రావడం జరిగింది. కాకపోతే ఇది జరిగిన వెంటనే శ్రీ ambati rambabu గారు, శ్రీ jogi ramesh గారు చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా తీవ్రమైన పదజాలం ఉపయోగించి అసలు ఈ జుగుప్సాకరమైన లాంగ్వేజ్ ఉపయోగించి వాళ్ళు విమర్శలు చేయడం జరిగింది. దీనితో ఏమైనా సరే ఇంతకు ముందు వచ్చిన సానుకూలత ఉంటే అది పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీకి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం నుంచి ఏ విధమైన నిరసన రావాల్సిన అవసరం లేదు. వాళ్ళ పార్టీకి ఆ పార్టీ నాయకులే భస్మాసుర హస్తాల్లాగా తయారైపోయారు. ఈరోజు ఈ ambati rambabu గారు చేసిన పని వల్ల ఒక్క ఓటైనా సరే ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఖచ్చితంగా రాదు. అదేవిధంగా jogi ramesh గారు చేసిన పని వల్ల ఆ పార్టీకి ఏమైనా సరే ఉపయోగకరంగా ఉంటుందా? ఏ విధమైన ఉపయోగకరంగా ఉండదు సరికదా, మరింత వ్యతిరేకతను కూడగొట్టున్నారు. ఈ విషయాన్ని YSRCP ప్రభుత్వ పెద్దలు ఏమాత్రం గమనించకుండా ఇటువంటి వ్యక్తుల్ని వాళ్ళు ప్రోత్సహించడం అనేది చాలా వరకు దురదృష్టకరమైన విషయం. ఆల్రెడీ ఇంతకుముందు 2024 ఎన్నికల్లోని ఇటువంటి నాయకుల వల్లే వాళ్ళు 11 సీట్లకి పడిపోవడం జరిగింది. ఇంకా అదే విషయాన్ని వాళ్ళు కంటిన్యూ చేయడం అనేది మరి ఆ పార్టీయే ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజల్లో దేని మీద సానుకూలతలు వస్తున్నాయి, దేని మీద వ్యతిరేకత వస్తుంది అనే విషయాన్ని గుర్తెరిగి దానికి అనుగుణంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ YSRCP కొంతమంది వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు ఉంది తప్ప వాళ్ళ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లేదు. ఈరోజు కొంతమంది YSRCP నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు ఇటువంటి రప్ప రప్ప నరికేస్తామంటే చప్పట్లు కొడుతుంటారు. అటువంటి వారి కోసమే వీళ్ళ పార్టీని నడుపుతున్నట్టు ఉంది తప్ప ప్రజల్లో సానుకూలత తెచ్చుకోవాలి, వచ్చే ఎలక్షన్లో ఎన్నికల్లో విజయం సాధించాలి అనే ఆలోచన ఎక్కడా YSRCP నాయకులకు ఉండట్లేదు. ఈ మధ్య మనం చూసాము, ఉషాశ్రీ గారి ఏదో ఫ్లెక్సీ దగ్గర ఒక వ్యక్తి ఒక కర్ర పట్టుకొని మా అక్క చెప్పింది, ఎవడైనా సరే వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా మాట్లాడితే రప్ప రప్ప అని నరుకుతాము అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఇటువంటి వ్యక్తుల వల్ల వైఎస్ఆర్సీపీకి ఏ విధమైన ఉపయోగం ఉండదు. కానీ దాన్ని YSRCP నాయకులు అసలు ఏమాత్రం గుర్తించడం జరగట్లేదు. ఇకనైనా సరే YSRCP నాయకులు ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్త వహించి కేవలం కూటమి ప్రభుత్వం ప్రజల పట్ల చేస్తున్న సమస్యల మీద ప్రతిస్పందిస్తే అది ఆ పార్టీకి ఉపయోగకరంగా ఉంటుంది తప్ప, లేదంటే 2029 ఎన్నికల్లో కూడా వాళ్ళు ఇదే తరహా ఫలితాల్ని చూసే అవకాశం ఉంది. ఆల్రెడీ ప్రస్తుతం ఈ సి ఓటర్ సర్వే వచ్చింది, మూడ్ ఆఫ్ the nation. దీంట్లో మన రాష్ట్రంలో ఉన్న పార్లమెంట్ స్థానాల్లో 1 నుంచి 3 వరకు వస్తాయని చెప్పి మనకి ఈ సర్వే చెప్తుంది. అంటే 2024 ఎన్నికల్లో వచ్చిన స్థానాల కన్నా ఇంకా పడిపోవడం జరుగుతుంది. అంటే మరి ఇంకా ఎంత కిందకి దిగజారిపోతుంది అనేది మరి ఆ పార్టీయే నిర్ణయించుకోవాలి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.